సమేత వీరభద్రేశ్వర స్వామి దేవాలయంలో పల్లకి సేవ భక్తి శ్రద్ధలతో కొనసాగుతుంది. ప్రతిరోజు ఉదయం స్వామివారి పల్లకి ఊరేగింపు గ్రామంలోని పురవీధుల్లో ఘనంగా నిర్వహిస్తున్నారు. శివాలయం నుండి బయలుదేరిన పల్లకి శ్రీ బాల వెంకటేశ్వర స్వామి గుడి, గ్రామ దేవతల ఆలయాలకు సందర్శించి తిరిగి శివాలయానికి చేరుకుంటుంది. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించబడుతున్నాయి. కార్తీక మాసం సందర్భంగా పైడిపర్రు శ్రీ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి దేవాలయంలో పల్లకి సేవ భక్తి శ్రద్ధలతో కొనసాగుతోంది. ప్రతిరోజు ఉదయం స్వామివారి పల్లకి ఊరేగింపు గ్రామంలోని పురవీధుల్లో ఘనంగా నిర్వహిస్తున్నారు. శివాలయం నుండి బయలుదేరిన పల్లకి శ్రీ బాల వెంకటేశ్వర స్వామి గుడి, గ్రామ దేవతల ఆలయాలను దర్శించి తిరిగి శివాలయానికి చేరుకుంటుంది. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించబడుతున్నాయి. వినాయకుడు, స్వామివారి, అమ్మవారికి నక్షత్ర హారతులు అర్పించగా భక్తులు తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తూ భక్తి పరవశంలో పాల్గొంటున్నారు.
శంకర శంకర.